మంచిర్యాల పట్టణ ప్రజలకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మా ప్రథమ పుత్రుడు డాక్టర్ సాయి అఖిల్ గారి జన్మదినం పురస్కరించుకొని ఇక్కడ రామ్నగర్లో మెడికల్ క్యాంప్ అనేది సన్ రైజ్ హాస్పిటల్ వారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఆ రోజు ఎలక్షన్ల ముందు మేము రామ్నగర్ వాసులందరికీ మేము ఒక హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం అని మేము చెప్పడం జరిగింది. అది అందులో భాగంగా మేము ప్రతి సంవత్సరం మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరుగుతుంది. మునుముందు మా నాన్నగారి పేరు మీద ట్రస్ట్ ఏర్పాటు చేసి పెద్ద మొత్తంలో సేవలు చేయడానికి కూడా మేము ఒక ప్లాన్ చేసుకుంటున్నాం. ఏదైతే సాయాకిల్, డాక్టర్ సాయాకిల్ వారి డాక్టర్ బృందాన్ని అంతా ఇక్కడికి పంపి వారికి ఉచిత వైద్యము, మెడిసిన్స్ కూడా ఇవ్వడానికి ఈరోజు ఏదైతే గుండెకి సంబంధించింది అనుకోని, నరాల బలైతే అనుకోని, గ్యాస్ ట్రబుల్ అనుకోండి, ఏదైతే బీపీ, షుగర్ అన్ని విధాల మందులు ఇవ్వడానికి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నాకు మా తమ్ముడు మనోజ్ కానీ, మా బావగారు చెడిపల్లి గురువాయ గారు కానీ, మన బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు గా సత్యం గారి, వీరందరి సహకారంతో ఇక్కడ నేను ఈ అందరి జనాలను నేను పోగు చేయడం జరిగింది. వాడ ప్రజలకు అన్ని విధాల మేము అందుబాటులో ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ మా బాబుకు బర్త్డే విశేష తెలియజేసుకుంటూ అట్లాగే సన్ రైజ్ హాస్పిటల్ నుంచి డాక్టర్ చంద్రశేఖర్ గారు, మేఘన గారు ఇక్కడ ప్రత్యేకంగా శ్రద్ధ చూపించి ఏదైతే ఇక్కడికి వచ్చిన ప్రజలు ఉన్నారో అన్ని విధాల మంచి మెడిసిన్ ఇస్తూ అన్ని ఆరోగ్యంగా అన్ని చెకప్లు చేసి మాకు సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సన్ రైజ్ హాస్పిటల్ వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చంద్రశేఖర్ దగ్గర సన్ రైజ్ హాస్పిటల్ డాక్టర్ Chandrashekar Rao గారు, డాక్టర్ మేఘన గారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏదైతే మంచిర్యాల, రామ్నగర్ 20 అండ్ 32 ఈ ప్రాంతాలలో గౌరవ నరేష్ గారి ఆధ్వర్యంలో, వారి ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఈ టైంలో ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే మొన్ననే విపరీతమైన వర్షాలు పడ్డటువంటి సందర్భాలలో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వరదలు వచ్చే ప్రాంతం కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని, వైరల్ ఫీవర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవన్నీని కూడీకరించుకొని జన్మదినాన్ని ఆర్భాటాలకు పోకుండా వారి జన్మదినాన్ని పురస్కరించుకొని నలుగురికన్నా సేవ చేయాలనే ఆలోచనతోని అఖిల్ సాయి సూచన మేరకి నరేష్ గారి ఆధ్వర్యంలో ఏదైతే చేస్తుండ్రో చాలా హర్షించదగ్గ విషయం. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసినట్టయితే, ఇలాంటి చేస్తూ రక్తదానాలు కానీ ఇంకా పేదవారికి ఏదన్నా సాయం కానీ చేసినట్టయితే మనం సమాజానికి మంచి నేర్పే విధంగా ఉంటుందని భావిస్తూ, ఏది ఏమైనప్పటికీ ఇక్కడ కూడా ఇవాళ పూర్తి స్థాయిలో జనరల్ చెకపే కాకుండా వాళ్ళకి మెడిసిన్ ఇచ్చే విధంగా కూడా ఏదైతే వారు సన్ రైజ్ హాస్పిటల్ కరీంనగర్ వారు చంద్రశేఖరరావు గారు కావచ్చు, మేఘన గారు కావచ్చు, పూర్తి స్థాయిలో ఓపిక కొద్దీ మా ప్రజలని చూసినట్టు విధానం బాగుంది. వారి నాయకత్వంలో ఎక్కడైతే ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇక్కడనే సాల్వ్ చేసి, ఏమన్నా మేజర్గా ఉంటే మాత్రం వాళ్ళు రిఫర్ చేయడం జరుగుతుంది. పూర్తిగా సహకరించినటువంటి ఈ వాడ సోదర ప్రజలు, మహిళా సోదరులకు, ముఖ్యంగా మనోజ్ గారు ఎక్స్ కౌన్సిలర్ కావచ్చు, మా గురువన్న గారు కావచ్చు, కిషన్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఇక్కడ విజయవంతం చేసినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి అఖిల్ సాయికి మా ద్వారా, మా వార్డు ద్వారా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.